అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం మరియు ఉత్తర ఫల్గుణి నక్షత్ర జనన దోషములు లక్షణములు తెలుసుకుందాం. ఆగస్టు బుధవారం, సౌమ్యవాసరః, 28/8/2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం 5:49, సూర్యాస్తమయం 6:23. శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 7:30 నుండి మధ్యాహ్నం 9 గంటల వరకు. దుర్ముహూర్తం పగలు 11:36 నుండి 12:24 వరకు. వర్జం తెల్లవారుజామున 4:52. అమృత గడియలు ఉదయం 11:10 నుండి 12:24 వరకు. తిథి బహుళ దశమి తెల్లవారుజామున 4:09 వరకు. తదుపరి ఏకాదశి. నక్షత్రం మృగశిర రాత్రి 8:09 వరకు. తదుపరి ఆరుద్ర. ఉత్తర ఫల్గుణి నక్షత్ర జనన దోషములు. ప్రథమ చతుర్థ పాదములందు పురుషుడు జన్మించిన తండ్రికిని, స్త్రీ జన్మించిన తల్లికిని దోషము. మిగతా రెండు పాదములందు పుత్రికాపుత్రులు జన్మించిన సోదరులకును దోషము. రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపములు జరిపించుకొనవలయును. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించిన వారి లక్షణములు. పురుషుడు జన్మించిన శత్రువులను జయించువాడును, సుఖ సౌఖ్యాదులు అనుభవించువాడును, ధనవంతుడును అగును. స్త్రీ జన్మించిన ప్రేమగలదియును, యథార్థంగా ధ్యానించునదియును, ఇంటి పనులలోనూ నేర్పరియును అయి ఉండును.